ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళగిరిలో చేనేత కార్మికులతో ముఖాముఖి నిర్వహించిన సందర్భంగా చేనేత కార్మికులను ఎగతాళి చేసే రీతిలో మాట్లాడారని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ ఆక్షేపణ వ్యక్తం చేశారు. ఈ మేరకు మంగళవారం మంగళగిరి పట్టణంలోని టిప్పర్ల బజార్లో గల సిపిఎం కార్యాలయంలో చిట్టిమగ్గం రూపకర్త జె శివభవనారాయణతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. చేనేతను రక్షిస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి చేనేతను భక్షిస్తున్నారని పిల్లలమర్రి బాలకృష్ణ ఆరోపించారు.
ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో మన ఎన్ఆర్ఐ వై జంక్షన్ వద్ద మేము అధికారానికి వస్తే చేనేత పరిశ్రమను రక్షిస్తామని, చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెంచుతామని వాగ్దానం చేయడం అయితే జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో పరిశీలిస్తే చేనేత కార్మికులకు వైఎస్ఆర్ నేతన్న నేస్తం అమలు జరుపుతానని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఇల్లుండి ఆ ఇంటిలో మగ్గం ఉన్న వాళ్ళకు మాత్రమే వైఎస్ఆర్ నేతన్న నేస్తం అమలు జరుపుతూ ఉన్నారు. షెడ్డులో నేస్తున్నటువంటి కార్మికులు సొంత ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ అద్దె మగ్గాలు కాకుండా మాస్టర్ దగ్గర పనిచేస్తుంటే వారికి ఈ పథకం అమలు జరపలేదు. అనేక సార్లు చేనేత కార్మిక సంఘాలు ఆందోళన చేసినా కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. నిన్న కాక మొన్న ఇక్కడ చేనేత కార్మికులతో ముఖాముఖి ఏర్పాటు చేసి సీకే కన్వెన్షన్లో వారు మాట్లాడారు. షెడ్డు కార్మికులు అనేవాళ్ళు ఈ రోజు ఇక్కడ నేస్తారు, రేపు ఎక్కడ నేస్తారో తెలియదు. ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి మేము ఎట్లా అమలు జరుపుతాం ఈ స్కీములని చేనేత కార్మికులను ఎగతాళి చేస్తూ మాట్లాడినటువంటి పరిస్థితి చూసాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, సొంత ఇల్లు ఉంటే ఇంట్లో మగ్గం పెట్టుకునేవాళ్ళు సొంత ఇల్లు లేక షెడ్డులో పనిచేస్తూ ఉన్నారు. మగ్గాలు అద్దెలకు తీసుకొని పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఈ స్కీమ్ అమలు జరపడం దుర్మార్గమైన చర్య. రెండోది, చేనేత కార్మికులకి లేటెస్ట్గా పెన్షన్ స్కీమ్ కావాలని పెన్షన్ పెట్టుకోవడానికి అప్లై చేస్తే మాస్టర్ వేవర్ దగ్గర నేత నేస్తున్నటువంటి చేనేత కార్మికుడు మాస్టర్ వేవర్ దగ్గర వేజెస్ అంటే మజూరీ తీసుకునేటువంటి వాళ్ళు, వేతనం తీసుకునేటువంటి వాళ్ళు బ్యాంకులో ఆరు నెలలు లావాదేవీలు జరిపినట్లుగా ఒక పత్రం కావాలని, అదేవిధంగా సొంతంగా నేర్చుకునేటువంటి వాళ్ళు ఉంటే జీఎస్టీ బిల్లు కావాలని ఆరు నెలలది షరతు పెట్టి పెన్షన్లు కూడా ఇవ్వకుండా చేసినటువంటి దుర్మార్గమైన చర్య జగన్మోహన్ రెడ్డి చేశాడని స్పష్టంగా కనపడతా ఉంది. అందుకని చేనేతను రక్షిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చేనేతను భక్షిస్తూ చిత్తూరు జిల్లా నగిరిపట్టణంలో రోజా గారి భర్త సెల్వమణి గారి ద్వారా పౌరులు వస్త్రాలు కొనుగోలు చేసి ఇక్కడ ఆప్కో గోడౌన్లో పెట్టి ఆ విధంగా చేనేతని ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని చేనేత కార్మికులు రక్షిస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రక్షించకపోగా ఈ విధంగా ఎగతాళి చేస్తుంటే ఎమ్మెల్సీగా ఉండి ఈరోజు చేనేత కుటుంబం నుంచి నా కోడలు పోటీ చేస్తూ నా కోడలను గెలిపిస్తున్నటువంటి చెప్పినటువంటి మురుగుడు హనుమంతరావు ఆ వేదిక మీద ఉండి ఇది కరెక్ట్ కాదు, చేనేత కార్మికులకి పెన్షన్ ఇవ్వాలి, అదేవిధంగా నేతన్న నేస్తం ఇవ్వాలని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వీళ్ళు ఆప్కో చైర్మన్లుగా ఉన్నప్పుడు చేనేత వస్త్రాలు ఇవ్వాల్సి ఉంటే పౌర్ణమి వస్త్రాలు ఇచ్చి ఆ విధంగా చేనేతకు ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఈరోజు మా అమ్మాయిని మా కోడల్ని గెలిపించమని, వైఎస్ఆర్సీపీని గెలిపించమని చెప్పడం అంటే ఇంతకంటే దుర్మార్గమైన చర్య రెండోది లేదని మేము చెప్పదలుచుకున్నాం. అందుకని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి పాలక వర్గాలు హైటెక్ యుగంలో గుడ్డ మగ్గం అక్కర్లేదని ఎట్లా ఇబ్బంది పెట్టినాయో జగన్మోహన్ రెడ్డి ఎంతకంటే దుర్మార్గంగా ఈరోజు చేనేతని లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించకుండా ఉన్నటువంటి పరిస్థితి. సహకార సంఘాలకు ఇప్పటికీ ఎనభై మూడు కోట్ల రూపాయలు చెల్లించాలి. పావలా వడ్డీ, త్రిప్టి ఫండు, యారన్ సబ్సిడీ రిపేటు అవి కూడా చెల్లించకుండా సహకార సంఘాలను దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకని రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని, అదేవిధంగా చేనేతకు ద్రోహం చేసినటువంటి కేంద్రంలో బీజేపీ కూటమిని కూడా ఓడించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మికులు చెబుతూ మంగళగిరి నియోజకవర్గంలో ఇండియా కూటమి అభ్యర్థిగా జొన్న శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు. వారిని గెలిపించి ప్రజా ఉద్యమాలకి మద్దతు తెలపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సంవత్సరాలకు పెన్షన్ అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో స్టార్ట్ అయింది. ఇది కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో ఇచ్చినటువంటి పెన్షన్కి ఈ రోజు పెరిగిన ధరలతో పాటు చూసుకుంటే రెండు వేలు పెన్షన్ ఇస్తానని చెప్తున్నారు. ఈ పెన్షన్ పెద్ద ఎక్కువ ఏమి కాదు. కాకపోతే ఏమిటంటే ఆయన అమౌంట్ ఎక్కువగా చూపించి నేనే చేశాను చేనేతకి మేలు, ఇంకెవరు చేయలేదని చెప్పి చెప్పుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఈ ఐదు సంవత్సరాల కాలంలో బడ్జెట్కి ఒక రూపాయి కేటాయించలేదు. సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తానని హామీ ఇచ్చాడు. మరి ఐదు సంవత్సరాలు పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలి బడ్జెట్లో, ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. బడ్జెట్లో రెండు వందల కోట్లు కేటాయిస్తా ఉన్నాడు. రెండు వందల కోట్లు దేనికి కేటాయిస్తా ఉన్నాడు? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల చేనేత కార్మికులు ఉంటే ఎనభై ఒక్క వేల ఏడు వందల మందికి ఈ నేతన్న నేస్తం ఇస్తా ఉన్నాడు. ఈ రెండు వందల కోట్లు ఎనభై ఒక్క వేల ఏడు వందల మందికి నూట తొంభై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పోగా మిగతా మూడు కోట్లు ఎంప్లాయీ శాలరీస్కి సరిపోతున్నాయి తప్ప చేనేత కార్మికులకి ఒక రూపాయి కూడా కేటాయించలేదు. బడ్జెట్ లేకుండా చేనేత ఏ విధంగా ముందుకు పోతుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని బడ్జెట్ లేనటువంటి చేనేతని ధ్వంసం చేసేది పౌరులు యజమానులు కట్టబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ మంగళగిరి నియోజకవర్గంలో మురుగుడు లావణ్యాన్ని కూడా ఖచ్చితంగా ఓడించాలి. చేనేత కుటుంబం చెప్పుకునేటువంటి వాళ్ళు చేనేతకి ద్రోహం చేస్తే మాట్లాడకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం.